Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, లేదా ప్రధానంగా ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ మీకు వెంట వెంటనే అందించబడతాయి. ఇటు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. దాంట్లో మీరు జాయిన్ అయినట్లయితే పూర్తిగా మీ పిల్లలు రెండు వేల ఇరవై ఐదులో అడ్మిషన్ పొందే వరకు కూడా కేఆర్ మీకు పూర్తిగా గైడెన్స్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఒక జనరల్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. మనం ఇటు ఇంజనీరింగ్తో పాటు కొన్ని జనరల్ న్యూస్ కూడా మనం అప్పుడప్పుడు ఇస్తూ ఉన్నాం కాబట్టి, మరి అది ప్రధానంగా విద్యాశాఖలో రేపు పెద్ద ఎత్తున నూతనంగా డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయిన అభ్యర్థులు రేపు ఎల్బీ స్టేడియంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా డిఎస్సిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులందరూ అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుకోబోతున్నారు. మరి దాదాపు పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టులను అతి కొద్ది సమయంలోనే నోటిఫికేషన్ ఇచ్చిన నోటిఫికేషన్ను ఎక్స్టెండ్ చేసి దాంట్లో కూడా పోస్టులు పెంచి ఎగ్జామ్ నిర్వహించి దాదాపు ఒక ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ డేస్లోనే రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేసి మరి వన్ is to three నిష్పత్తిలో దాదాపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా విజయవంతంగా ముగించి ఆల్మోస్ట్ అన్ని జిల్లాలలో విద్యార్థులకు వన్ is to one selected లిస్టులు కూడా ఈ సాయంత్రానికి అందరికీ దాదాపు అనౌన్స్ చేయబడతాయి. మరి రేపు ఎవరైతే ఉద్యోగంలో నూతనంగా చేరబోతున్నారో వారందరికీ ఎల్బీ స్టేడియంలో అపాయింట్మెంట్ అందుకోబోతున్నారు. ఉపాధ్యాయ ఉద్యోగంలోకి నూతనంగా వస్తున్న ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వకంగా కేఆర్ గైడెన్స్ మరియు మా ఉపాధ్యాయుల తరపున స్వాగతం తెలియజేస్తున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరు ఎంతో డిఎస్సిలో హార్డ్ వర్క్ చేసి కష్టపడి అటు టెట్లో కూడా మంచి మార్కులు సాధించి మెరిట్ సాధించి ఉద్యోగ జీవితంలోకి వస్తున్న మీ అందరికీ సాదర స్వాగతం కేఆర్ గైడెన్స్ తరపున తెలియజేయడం జరుగుతుంది. మరి ఇంకొకటి ఏంటంటే చాలా వరకు ఇంతకుముందు ట్రాన్స్ఫర్స్ అయ్యాయి. మరి దానిలో స్టూడెంట్ టీచర్ రేషియో ప్రకారం చాలా స్కూళ్ళల్లో టీచర్స్ని రిలీవ్ చేయలేదు. మరి ఒకవైపు డిఎస్సి అపాయింట్మెంట్ ఆర్డర్స్ రేపు అందరికీ వస్తూ ఉన్నాయి నూతన ఉపాధ్యాయులకు. మరి చాలామంది ఎవరైతే ట్రాన్స్ఫర్ అయ్యి పాత స్కూల్లోనే పనిచేస్తున్న ఉపాధ్యాయులు టెన్షన్తో ఉన్నారు. మరి వాళ్ళను ఇమీడియట్గా రిలీవ్ చేయాల్సిన అవసరం ఉన్నది. మరి వాళ్ళని రిలీవ్ చేసిన తర్వాత వారి ఖాళీలలోనే నూతన ఉపాధ్యాయులను నియమిస్తే బాగుంటుంది. కాబట్టి ఇది చాలా రోజుల నుంచి కూడా ఎవరైతే రిలీవ్ కాని అభ్యర్థులు ఉన్నారో వారును మమ్మల్ని రిలీవ్ చేయాలని చెప్పేసి ఇటు డిఓలకు కానీ రాష్ట్ర స్థాయిలో కానీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని తరపున ఇంతకుముందు కూడా కేఆర్ గైడెన్స్ కూడా రాష్ట్ర స్థాయిలో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి వెంటనే ఎవరైతే రిలీవ్ కానీ టీచర్స్ ఉన్నారో వారందరినీ వెంటనే రిలీవ్ చేయాల్సిందిగా కేఆర్ గైడెన్స్ అభ్యర్థిస్తూ ఉంది గౌరవ రాష్ట్ర విద్యాశాఖ అధికారులకు. వారికి రిలీవ్ చేసిన తర్వాత మిగిలిన పోస్టుల్లో ఇటు రెండు వేల ఎనిమిదిలో బిఎడ్ క్యాండిడేట్స్ కూడా కొంతమందికి ఈ మధ్యన పోస్టులు కాంట్రాక్ట్ బేస్లు ఇవ్వడం జరిగింది. వారికి కానీ మరియు రేపు అపాయింట్మెంట్ ఆర్డర్ అందుకోబోతున్న మిగతా ఉపాధ్యాయులకు కూడా పోస్టింగ్స్ ఇస్తే బాగుంటుందనేది సమాచారం. మరి చాలా వరకు మిత్రులు ఎవరైతే మూడు వందల పదిహేడులో జీవో ద్వారా కూడా చాలామంది డిస్టర్బ్ అయిన ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ ఉన్నారు, వారికి కూడా ఈ దసరాలోపే ఒక మంచి న్యూస్ తెలియజేస్తామని చెప్పేసి రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం కూడా ఈ మధ్యన తెలియజేసింది. వారికి అవసరమైతే జిల్లాల్లో ఖాళీ లేకపోతే కనీసం సూపర్ న్యూమరీ పోస్టులు సృష్టించైనా ఆ ఉపాధ్యాయులకు కానీ ఉద్యోగులకు కానీ త్రీ సెవెంటీన్ బాధితులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రం యొక్క ఏర్పాటు నినాదం మనం లోకల్ అనేది ఎక్కువ తెలుసు, మన స్థానికత అనేది. దానిపైన కొంత వివిధ ఈ జీవో వల్ల చాలామంది తన నేటివ్ డిస్టిక్ని ఇచ్చిపెట్టి చాలా వరకు కొంత దూరం వెళ్ళడం జరిగింది. కాబట్టి వారికి న్యాయం చేయడానికి ప్రభుత్వం కూడా సుముఖంగా మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. దానికి సంబంధించి చాలా మీటింగ్స్ కూడా నడుస్తున్నాయి, ప్రాసెస్ జరుగుతుంది. అతి త్వరలో కంప్లీట్ చేసి వారికి కూడా న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా త్రీ సెవెంటీన్ బాధిత ఉద్యోగ ఉపాధ్యాయుల తరఫున కేఆర్ గైడెన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందికి ఉపాధ్యాయ ప్రమోషన్స్ కానీ లేదా మిగతా రేపు రాబోయే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ రియో ఓపెన్ చేయడం కానీ ఇలాంటి ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటు త్రీ సెవెంటీన్ జీవోపై ఇమీడియట్గా ఒక నిర్ణయాన్ని వెలువరిచి వారికి న్యాయం చేయాలని, మరియు ఆల్రెడీ ట్రాన్స్ఫర్ అయిన ఉపాధ్యాయులను వెంటనే రిలీవ్ చేసిన తర్వాత నూతన ఉపాధ్యాయులకు పోస్టింగ్స్ ఇవ్వాలని, మరియు గత దాదాపు ఐదు డిఏలు కూడా పెండింగ్ ఉండడం జరిగింది. ఆ డిఏస్లో కనీసం మరి ఇంత పెద్ద ఎత్తున డిఏలు పెండింగ్ ఉండడం చాలా మొదటిసారి కాబట్టి కనీసం ఒక రెండు డిఏలు కూడా ఉద్యోగ ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం ఈ దసరా కానుక ఇవ్వాలని కేఆర్ గైడెన్స్ తరఫున రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని పరిశీలిస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.